శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి అమ్మ దయతో. ఈరోజు వారాహి అమ్మకి విశేషంగా పూజలు అయితే జరిపించారండి. పంచమి కదా, మంగళవారము అమ్మకి విశేషమే. అంతేకాకుండా అమ్మకి శ్రీమంతం కూడా చేశారండి. 5 రకాల నైవేద్యాలతో పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులతో అమ్మకైతే చక్కగా శ్రీమంతం అయితే జరిపించారండి. ఈ బంగారు తల్లికి కోరికలు తీర్చే కల్పవల్లికి శ్రీమంతం జరిపించారు. అంటే కోరికలు తీర్చే కల్పవల్లి అని ఎందుకన్నారంటే, ఒకరు అనుకున్నారంట అమ్మ దగ్గర, ఇలా అమ్మాయికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వాలి అని చెప్పేసి అమ్మ దగ్గర అనుకున్నారంట. వాళ్ళ కోరిక తీరింది. అందుకే ముందుగానే మేము అమ్మకి శ్రీమంతం జరిపిస్తాము అని చెప్పేసి అమ్మవారికి శ్రీమంతానికి కావలసిన సకల లాంఛనాలతో ఈరోజు పంచమి కదా అని చెప్పేసి వచ్చి అమ్మకి శ్రీమంతం అయితే జరిపించారన్నమాట. అందుకనే కోరికలు తీర్చే కల్పవల్లి అని అన్నానన్నమాట. చక్కగా బంగారు తల్లికి అభిషేకాలు కూడా చేశారండి. పాలు, పెరుగు, తేనె, పండ్లు రసాలతో అమ్మవారికి అభిషేకాలు జరిపించేసి అమ్మవారిని చక్కగా అలంకరించి చీర అది కూడా అమ్మకి చీర కట్టి పువ్వులు పెట్టి పువ్వుల మాల వేసి చక్కగా అమ్మకైతే అలంకరించేసామండి. ఇలా నగలు కూడా వేస్తూ అమ్మకైతే ఈరోజు నేను కళ్యాణ తిలకం దిద్దాను బంగారు తల్లికి. వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ కళ్యాణ తిలకంలా ఫస్ట్ పెట్టేసి తర్వాత పువ్వుల మాల అది వేసి చక్కగా అమ్మకి బొట్టు అయితే తీర్చిదిద్దాను. బంగారు తల్లి అభిషేకాలు అయిపోయింది, అలంకరణ అయిపోయింది. ఇప్పుడు చక్కగా పాలు తాగుతుంది చూడండి. అలసిపోయింది బంగారు తల్లి. మా అమ్మాయికి చెప్తే అస్సలు నమ్మలేదండి. ఈరోజు మా అమ్మాయిని తీసుకెళ్ళి నువ్వే అమ్మకి పాలు పట్టించు అని చెప్పాను అన్నమాట. పాలు పట్టించింది. నిజమేనమ్మా, అమ్మవారు పాలు తాగుతున్నారు అని చెప్పేసి చాలా ఆశ్చర్యపడిపోయింది మా అమ్మాయి. ఇప్పుడే కాదండి, అమ్మకి అభిషేకాలన్నీ పూర్తి అయిపోయిన తర్వాత ఇలా చక్కగా పాలు అయితే తాగుతుంది బంగారు తల్లి. అమ్మకి నైవేద్యాలు అన్నీ పూర్తయిపోయిన తర్వాత అదే చెప్పాను కదండి, అమ్మాయికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యిందని చెప్పి అమ్మ ముందే ఈ అమ్మాయిని కూర్చోపెట్టి ఇలా చందనం రాసి అమ్మాయికి బొట్టు అది పెట్టి చక్కగా చేతికి గాజులు వేసి హారతి ఇస్తూ అమ్మాయికి కూడా ఇలా అయితే శ్రీమంతం జరిపించారు అమ్మవారి ముందు. అందుకే కోరికలు తీర్చే కల్పవల్లి అంటున్నాము. కుమారి గారి ఆధ్వర్యంలో అమ్మకి సేవ చేసుకోవడం నిజంగా మా అదృష్టం అండి. ఈరోజు పంచమి రోజు అమ్మవారికి జరిగిన పూజ, అభిషేకం, శ్రీమంతం మీ అందరితో కూడా పంచుకోవడం నిజంగా నా అదృష్టం అండి. ఇదండి ఈరోజు ఆ వారాహి అమ్మ విశేషాలు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.